ఒక క్రమ పద్ధతిలో వెళ్ళగలిగితేనే ధ్యానం అన్నదానికి అటు యోగా ఈ రెండిటి మధ్యలో ఉన్నటువంటి ప్రాణాయామం వల్ల అటు శరీరానికి మీకు నాకు మధ్య ఛానల్ ఏర్పడటానికి, ప్రాణవాయువును అధికంగా శరీరాన్ని అందించడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అందుకనేసి చెస్ట్తో చేయొద్దు, నోటితో గాలి పీల్చడం చేయొద్దు. యోగాసనాలు చేసినప్పుడు చాలా వరకు అలసిపోతున్నారు కొంతమంది. ఆ యోగాసనాల వల్ల వెన్ను భాగం ఇక్కడ ఎప్పుడైతే కష్టపడుతున్నారో, హార్డ్ వర్క్ చేస్తున్నారో, మెడిటేషన్లోకి వెళ్ళి కూర్చునేసరికి చాలా వరకు బాడీ పెయిన్స్ వస్తున్నట్టు నేను చాలామందిని విన్నాను, చూశాను. అందుకని మీ వయసును బట్టి ఆసనాలను ప్రాక్టీస్ చేయండి, వయసుకు మించి చేయొద్దు. ఆ వయసుకు తగ్గట్టు తెలుసుకొని ఒక రెండు మూడు ఆసనాల ప్రాక్టీస్ మొదలు పెట్టుకొని దాని పద్ధతిలో అది కరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో స్ట్రెయిన్ అన్నది అవ్వకుండా ఆ తర్వాత ప్రాణాయామం, తర్వాతే ధ్యానం ప్రాక్టీస్ చేస్తేనే రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, నూటికి నూరు శాతం. ఆ పద్ధతిలో చేయనంత వరకు నేనెంత చెప్పినా మీరేం చేసినా సరే ఫలం అనేది దక్కదు మనకు. గతంలో ఎన్నోసార్లు చూశాను కాబట్టి ఈ రోజు కూడా నేను చెప్పాలనేసి మీ చేత మెడిటేషన్ అది చేపిస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే మిగతా వారి విధానం కాదు, నాది రొటీన్కి భిన్నంగా ఉండాలని, నన్ను నమ్మిన వాళ్ళకి నా స్థానం ఇంచుమించుగా కూర్చోబెడతాను. ఒక మెడిటేషన్ మాత్రం భూమి మీదే జరగాలి. లేదు ఇంకొంత ఇబ్బందిగా ఉంది, శరీరం అనుకూలించట్లేదంటే అప్పుడు దానికి దాని వీలు ప్రకారం ఆ చైరో ఇంకొక ఏదో సాధనము, మరీ పేషెంట్ అనుకుంటే ఆ బెడ్ మీదో చేసుకునే అవకాశం నేను కల్పిస్తాను. ఎందుకంటే మనం భూమి మీదే జన్మిస్తున్నాం. ప్రారంభం ఎక్కడైనా సరే జీవి ప్రారంభం అనేది భూమి మీద నుంచి. ఆ తర్వాత మనం మన స్టేటస్ని బట్టి, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి, మనకున్న ప్రాపర్టీస్ని బట్టి ఈ రోజున కారులో తిరగొచ్చు, బస్సులో తిరగ తిరగొచ్చు, ఎయిర్ బస్సులో తిరగొచ్చు, ట్రైన్లో తిరగొచ్చు, ఎక్కడ తిరిగినా సరే, రాకెట్లో తిరిగినా సరే మనిషి మరలా అడుగు పెట్టాల్సింది భూమి మీదే. ఇక్కడే చెయ్యాలి ధ్యానం అనేది. చాలామంది రకరకాలుగా ఏదో ఒకటి పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు వీలైనంత వరకు భూమి మీద దానికి మీకు ఎర్త్ కాకుండా ఏదో ఒకటి మధ్యన ఒక సాధనం లాంటిది వేసుకొని మెడిటేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఈ యోగాసనాల వల్ల ఎక్కడైతే డిస్టర్బ్ అవుతున్నారో ఆ ఎఫెక్ట్ మళ్ళీ మీకు మెడిటేషన్ వల్ల కరెక్ట్ కాన్సన్ట్రేషన్ అనేది కుదరదు నాకు తెలిసినంత వరకు.